వివాహేతర బంధంతో కట్టుకున్న భర్తను ప్రియుడితో కలిసి భార్య కడతేర్చిన ఘటన నిర్మల్ జిల్లాలో జరిగింది. ఈ నెల 22వ తేదీన జరిగిన ఈ అంశం ఆలస్యంగా వెలుగులోకి రావడంతో స్థానికంగా కలకలం రేపింది. సోన్ మండలం వెల్మల్ గ్రామంలో నివాసముండే నాగలక్ష్మి తన వివాహేతర బంధానికి భర్త అడ్డుగా ఉన్నాడనుకుంది. ప్రియుడు మహేష్తో కలిసి గొంతు నులిమి భర్తను హతమార్చింది. మూర్ఛతో మృతి చెందినట్లు గ్రామస్తులను ఇరువురు నమ్మించారు. మృతుడు హరిచరణ్ కుమారుడు కృష్ణ అంత్యక్రియల నిమిత్తం గల్ఫ్ దేశం నుంచి తిరిగి వచ్చాడు. తండ్రి మరణం పట్ల అనుమానంతో స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో అసలు విషయం వెలుగులోకి వచ్చింది. నిందితులు నాగలక్ష్మి, మహేష్ను అదుపులోకి తీసుకుని పోలీసులు రిమాండ్కు తరలించారు.
సోన్ మండల్లో న్యూ వెల్మాల్ విలేజ్లో హరిచరణ్ అనే వ్యక్తిని అతనికి వైఫ్ నాగలక్ష్మి మరియు నాగలక్ష్మితో ఎక్స్ట్రా మెరిటల్ అఫేర్ ఉన్న వ్యక్తి మహేష్ ఇద్దరు కలిసి తమ రిలేషన్కు అడుగా ఉన్నాడు అని ప్లాన్ చేసి చిన్న టవల్తో గొంతుకు బిగించి మర్డర్ చేసినారు. అతనికి ముందే ఫిట్స్ ఉన్నాయి. ఇది రీజన్గా చూపించి బాత్రూంలో పడుకోబెట్టి యాక్సిడెంటల్ డెత్ అని క్రియేట్ చేసి అందరినీ నమ్మించి ఫండల్ చేసినారు.